హాయ్ అండి, క్యాబేజీ కీమా బాల్స్ అయితే చేసి కర్రీ చూపిస్తున్నాను. ఒకసారి ఇలా చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. క్యాబేజీ సన్నంగా తరుక్కోవాలండి, చాలా వీలైనంత సన్నంగా తరిగి పెట్టుకుంటే మనకి బాల్స్ అనేటివి చాలా స్మూత్గా సాఫ్ట్గా తినడానికి టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేస్తే ఒకటి 10 సార్లు చేసుకొని తింటారు. చేయడం కూడా చాలా ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చు. సన్నంగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ, ఎక్కువ కర్రీ కావాలంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ కట్ చేసుకోండి. మీల్ మేకరు వాటర్లో నానబెట్టుకొని వేడి నీళ్ళలో మిక్సీ గిన్నెలేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. ఒక బంగాళదుంప తీసుకొని ఉడికించుకున్నది క్యాబేజీ దాంట్లో వేసేసుకోవాలి. ఆ మీల్ మేకరు, ఆలు అన్నీ కూడా వేసుకొని కొద్దిగా పసుపు, కారము, సాల్టు, ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను కార్న్ఫ్లోర్, కొద్దిగా దీనికి సరిపడగా ఉప్పు కారం వేసుకోండి. మళ్ళీ గ్రేవీకి సరిపడగా మళ్ళీ అలాగే వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. బాగా పిసికేసుకొని చపాతీ పిండిలాగా ఇట్లా లడ్డూలు అయితే చుట్టుకోండి. చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలైతే ఇంకా ఎక్కువ ఇష్టపడతారు. మనకి కీమా బాల్స్ అనగానే చికెన్ కానీ మటన్ కానీ మనకి అనిపిస్తూ ఉంటుంది. దాంతోనే పోల్చుకోవచ్చు, ఇది సేమ్ టేస్ట్ ఉంటుంది. మనం మీల్ మేకర్ వేసుకున్నాం కదా, అందుకనే మిక్సీ గిన్నెలోని కొద్దిగా కాజు, 4 టమాటాలు, లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి వేసుకున్నాను. మెత్తగా పేస్ట్ చేసుకొని ఈ బాల్స్ అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకూడదు, ఒక 5 నిమిషాలు అలాగే ఉండాలి. తర్వాత గరిటె పెట్టి ఇటు అటు తిప్పినట్టయితే చక్కగా ఏగి తీసేయచ్చు. వేరే కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, సోంపు మెయిన్ అండి, సోంపు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. సోంపు వేసుకొని లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి వేసుకొని బాగా ఏగాక ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకున్నాను. వీటికి సరిపడగా కారము, సాల్టు వీటికి వేసుకోండి గ్రేవీకి. ఆ బాల్స్కి సరిపడగా బాల్స్లో వేసుకుంటే మీకు ఉప్పు కారం అనేది కరెక్ట్ ఉంటుంది. లేదంటే ఎక్కువ తక్కువ అయ్యి కూర టేస్ట్ అనేది అంత తెలియదు. చూసారు కదా, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడికించుకోండి. Tasty tasty keema balls curry. ఓకేనా, బాయ్ అండి.